ఒకసారి ఒక గురువు గారు శిష్యులకు చెప్తూ ఉన్నారట, నేను అంటే ఆత్మవిశ్వాసము, నేనే అంటే గర్వం, అహంకారం అవుతుంది, అహంకారాన్ని కలిగి ఉండకూడదు అని ఈ కథను చెప్పారు. నారదుల వారు ఒకసారి నిరంతరము నారాయణ జపం చేసే నారదుల వారికి ఒకసారి ఒక కోరిక కలిగిందట. ఎవరు విష్ణు భక్తులు, గొప్ప విష్ణు భక్తులు తెలుసుకోవాలని. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అడిగారట, ఎవరు మీకున్న భక్తులలో గొప్ప భక్తులు అంటే, తను నారదుల వారు ఏమనుకున్నారంటే తన పేరే చెప్తారు అని భావించారు. కానీ శ్రీ మహావిష్ణువు ఒక నవ్వు నవ్వి, ఎవరో భూలోకంలో ఉండే ఒక పల్లెటూరులో చిన్న గుడిసెలో ఉండే అతని పేరు చెప్పిండట. అయితే అప్పుడు నారదుల వారు అంత గొప్ప భక్తుడా, ఈయన ఏం చేస్తున్నాడు చూద్దాము అని చెప్పేసి వెళ్ళారట. వెళ్ళి ఆయనని చూస్తూ ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నాడు, ఆ చెట్లు కొట్టడము, కట్టపుల్లలు తెచ్చి ఆయన భార్యకి ఇస్తే ఆయన ఏదో వంటలు చేయడము, ఇట్లా పెట్టడము, ఆ ఇంటిల్లి పాది కలిసి ఆ కుండలు మట్టి తెచ్చుకొని కుండలు తయారు చేసుకొని కుండలు అమ్ముకోవడము, మార్కెట్కి పోయి ఇలా చేస్తూ ఉన్నారు రోజంతా. వాళ్ళ ఇంట్లో పూజ గది లేదు, పూజ చేయలేదు, ఏమీ లేదు. అయితే ఇదేంటి ఏమీ చేయట్లేదు, ఎప్పుడో ఒకసారి నారాయణ నారాయణ అంటున్నాడు అంతే, దీనికే ఈయన ఎట్లా గొప్ప భక్తుడు అవుతాడని చెప్పేసి మళ్ళీ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళినట్టు. వెళ్ళి అడిగారట. అప్పుడు శ్రీ మహావిష్ణువు నవ్వి, నారద, ఆయన అంత కష్టపడి శరీర ఆరోగ్యాన్ని చూసుకుంటూ, శరీర అవస్థలున్న పనులు కష్టపడి పనులు చేసుకుంటూ, తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఎట్టి పరిస్థితిలో ఉన్నా కూడా అంతర్లీనంగా అతను నా నామాన్ని జపిస్తూ ఉన్నాడు మర్చిపోకుండా, కాబట్టి ఆయన గొప్ప భక్తుడయ్యాడు. ఇప్పుడు నీకంటే ఓ కుటుంబం లేదు, బాధ్యతలు లేవు, ఏమీ లేవు, నిరంతరము సంచారివై తిరుగుతూ నా నామాన్ని జపించగలుగుతున్నావు, నా మీద భక్తి కలిగి ఉన్నావు. కానీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా నన్ను గుర్తించుకుని నా నామ జపం చేసేవాళ్ళు గొప్పవాళ్ళు కదా అని చెప్పాడట. అప్పుడు ఆయనకు కనువిప్పి కలిగిందనమాట. అంటే మనకు అవకాశం వచ్చి ఏదో చేసి దాంట్లో సాధించంగానే మనమే గొప్పవాళ్ళమని ఎప్పుడు అనుకోకూడదు అని గురువు గారు తెలియజేసిండ్రు.